ఇది ఏం చేస్తారంటే, ఇది కార్పెట్, ఇది కార్పెట్ అంటారు దీన్ని. ఈ కార్పెట్ వాటర్ కి పడదు, ఎందుకంటే దీన్ని కార్పెట్ వాటర్ పడదు. దీని కార్పెట్, ఇది వాటర్ రెండు వేసినామనుకో రియాక్షన్ వస్తుంది. రియాక్షన్ దాని లైటర్ నిప్పు అనేది ఉంటది, ఆ నిప్పుతోటి కొడితే రియాక్షన్ ఇస్తుంది. సౌండ్ మస్తు వస్తుంది, ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది. ఇది ఇచ్చినామనుకో, ఇది చేనులలో ఫార్మర్స్ కి యూజ్ అయితే ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం మన యాపిల్స్, ఫ్రూట్స్ ఏమైనా పెట్టామనుకో, దాన్ని తిని అవన్నీ.
లోపల ఈ సైన్స్ ఎక్స్పో చేశారు. ఈ విద్యార్థుల లోపల ఒక క్రియేటివిటీ, సృజనాత్మక శక్తిని పెంచుకోవడానికి, అట్లనే విద్యార్థుల యొక్క ప్రతిభను చూసి మిగతా వాళ్ళు కూడా, మిగతా చిన్న విద్యార్థులు కొంచెం ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని పొందడానికే. సో దానికోసం వాళ్ళు చాలా కష్టపడి వాళ్ళకంటే పెద్ద వాళ్ళను, టీచర్స్ను, తర్వాత కొంత సామాజిక మాధ్యమాల్లో చూసుకొని వాళ్ళు చాలా ప్రోగ్రామ్స్ తయారు చేసిండ్రు. చాలా క్రియేటివిటీ. ఫర్ ఎగ్జాంపుల్, జేసీబీ ఎట్లా పనిచేస్తుంది, తర్వాత కరెంట్ వల్ల ప్యారలల్ అని, తర్వాత సిరీస్ అని, ఇట్లా చాలా రకాలుగా వాళ్ళు చేసిండ్రు. దీనివల్ల ఏమైందంటే, ఒక విద్యార్థి తను చేయడం ఒక ఎత్తు, రెండోది దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం ఇంకో ఎత్తు. ఆ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఇక ఆ జీవితాంతం విద్యార్థి అనేది వాడు మర్చిపోడు. కాబట్టి ఇది ఒక రకమైనటువంటి ఒక వినూత్న కార్యక్రమము. చాలా చోట్ల జరుగుతుంది, ప్రతి స్కూల్లో కూడా. అయితే ఈ రోజు మాత్రం ఇక్కడ నాగార్జున స్కూల్లో జరగడం అనేది చాలా సంతోషము. అండ్ దీని వెంబడినటువంటి టీచర్స్ తర్వాత ఎవరైతే దానికి మద్దతు తెలిపారో వాళ్ళందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. Thank you.
ఈరోజు వికారాబాద్ పట్టణంలోని న్యూ నాగార్జున హై స్కూల్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు, మేనేజ్మెంట్ అందరు కలిసి సైన్స్ అకాడమిక్ ఎక్స్పోని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇది నిర్వహించుకోవడానికి విద్యార్థులు, ఉపాధ్యాయులు తమ వంతు కృషి చేసి బాగా సక్సెస్ కావడానికి కృషి చేసినారు. మరి దీంట్లో సుమారుగా 130 వరకు ఎగ్జిబిట్స్ తీసుకురావడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా కష్టపడి అతి తక్కువ సమయంలో, వాళ్ళకి కేటాయించిన సమయంలో మంచిగా చేసుకుని వచ్చి వాళ్ళు వాళ్ళ ప్రతిభను ప్రదర్శించడం కూడా జరిగింది. మరి ఈ ప్రయోగాలు చేసినందుకు మేము తల్లిదండ్రులకు కూడా మా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా పిల్లల్లో నాలెడ్జ్ పెరగడంతో పాటు ముందు తరాల వాళ్ళు, అంటే చిన్నపిల్లలు చూడడం వల్ల కూడా వాళ్ళు కూడా మేము ఫ్యూచర్లో ఇటువంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అనేటటువంటి అభిప్రాయం కలుగుతుంది. దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని మేము కూడా ఈ యొక్క Academic expo నిర్వహించడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలను మా అందరి సహకారంతో మేము ప్రతి సంవత్సరం కూడా నిర్వహించాలనుకుంటున్నాము. మరి ఈ యొక్క Academic expo నిర్వహించడానికి కారణమైనటువంటి ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
From 7th standard. Today I am explaining about democracy. Democracy is a government elected by of the people, for the people and by the people. Democracy is a system of government in which all the citizens have right to participate in this process making decision. Principles of democracy are universal adult franchise, rule of law, socio-economic equality, religious equality, political equality. Constitution was written by Dr. B.R. Ambedkar. He was the chairman of drafting committee. Constitution, Parliament cannot override the Constitution. Judiciary describes about court setting and legal maximum process. Justice delayed is justice denied. Human rights. All human beings are free born and equal in dignity and rights. Right to freedom, right to prosperity, right to dignity, right to hope. This is my model, democracy model. Thank you.
Hello. Inhalation. Inhalation is the process of air pushing out. Exhalation. Exhalation is the process of air pushing out is called exhalation. Right move upward and downward. Upward and downward. Chest cavity is deflect. Chest cavity is deflect like this. Chest cavity is deflect. Inhalation.
Inhalation. I tell in Telugu. Inhalation is upwards and downwards, upwards and downwards.
Right moving.
Lungs and enter the lungs.
Right moving downwards and downwards, downwards and inwards. ఇది డౌన్వర్డ్స్ అవుతుంది. బ్రీతింగ్ వదిలేసినప్పుడు అయితే అప్వర్డ్స్ అవుతుంది.
Good afternoon. My name is A. Vaishnavi. I'm studying in 7th standard, New Nagarjuna High School. Today in our school, we celebrating Expo. This is human body system.
ఇది మన బాడీ మూవ్ అవడానికి హెల్ప్ చేస్తుంది. This is nervous system. ఇది మన బ్రెయిన్ కి ఇంకా నర్వస్ కి మధ్యలో మెసేజెస్ సెండ్ చేస్తూ ఉంటుంది. This is circulatory system. ఇది మన బాడీలో బ్లడ్ ఫ్లో అవడానికి హెల్ప్ చేస్తుంది. హార్ట్ మన అన్ని బాడీ పార్ట్స్ కి బ్లడ్ పంపిస్తూ ఉంటుంది. This is skeleton system. Lungs మనం బ్రీతింగ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. Digestive system, kidneys, heart, skull and brain. మీరు ఇదే మోడల్ ఇక్కడ కూడా చూడొచ్చు. This two are lungs, heart, this is stomach, large intestine, small intestine, brain, brain లోపల కూడా పార్ట్స్ ఉంటాయి. And this is liver, sir.
Sixth class. Today my topic is Chandrayaan 3 is the third lunar exploration mission by ISRO. It is the next project after Chandrayaan 2 and Chandrayaan 3. It was be sent into space on 14th July 2023 it at 2:35 PM.
Ravi sir voice తీసుకున్నాడు.